మీరు మంచం మీద ఇలా పడుకోగానే నిద్రపోతున్నారా? ఉదయం లేవగానే చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారా? చిన్న చిన్న బరువులు ఈజీగా లేపుతున్నారా? మీకు స్వీట్స్ అంతగా తినాలని అనిపించడం లేదా? అయితే మీరు చాలా ఫిట్గా ఉన్నారు అని అర్థం. బయటికి కనిపించే ఫిట్నెస్ కంటే శరీర అంతర్గత వ్యవస్థలు ఎంత చక్కగా పనిచేస్తున్నాయో తెలిపే 7 ఆశ్చర్యకర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు మీకు మల విసర్జన సాఫీగా జరుగుతూ ఉంటే మీ జీర్ణ వ్యవస్థ సమర్థంగా పనిచేస్తుంది అని అర్థం. అలా కాకుండా ఇర్రెగ్యులర్గా ఉన్నట్లయితే మీ ప్రేగులకు సంబంధించి ఏదో లోపం ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా 30 సెకండ్ల పాటు ఊపిరి బిగబట్టగలిగితే మీ శ్వాసకోశ వ్యవస్థ బలంగా ఉందని, మీ ఊపిరితిత్తులు సమర్థవంతంగా పనిచేస్తున్నాయి అని అర్థం. మీరు నిత్యావసర వస్తువుల బ్యాగులను మరియు చిన్న చిన్న బరువులను ఎటువంటి ఇబ్బంది లేకుండా మోయగలుగుతున్నట్లయితే మీ కండరాల పట్టు మరియు మీ గుండె ఆరోగ్యంగా ఉంది అని అర్థం. రాత్రిపూట ఒకసారి కంటే ఎక్కువ మేలుకొనకుండా ఉండటం మీ హార్మోన్ల సమతుల్యతకు నిదర్శనం. పదే పదే మెలకువ వస్తుంది అంటే షుగర్ లెవెల్స్ పడిపోవడానికి మరియు హార్మోన్ల సమస్యలకు సంకేతం కావచ్చు. మీరు మంచం మీద పడుకోవడానికి వెళ్ళిన తర్వాత 20 నిమిషాలలో నిద్రలోకి జారుకుంటే మీ నాడీ వ్యవస్థ సూపర్గా పనిచేస్తుంది అని అర్థం. మీరు ఉదయం నిద్రలేచిన 30 నిమిషాల లోపు పూర్తి మెలకువలోకి వచ్చి చురుగ్గా ఉన్నట్లయితే మీ శరీరంలోని కార్టిసాల్ హార్మోన్ సరిగ్గా పనిచేస్తుందని మరియు రాత్రిపూట మీరు మంచిగా నిద్రపోయారు అని అర్థం. మీరు భోజనం చేసిన తర్వాత తీపి పదార్థాలు తినాలి అనిపించకపోతే మీ ఇన్సులిన్ సెన్సిటివిటీ బాగుందని మరియు మీ రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉన్నాయి అని అర్థం. ఈ 7 సంకేతాలు మీ అంతర్గత శరీర వ్యవస్థలో కనిపించినట్లయితే మీరు ఆరోగ్యంగా ఉన్నారు అని అర్థం. ఈ 7 సంకేతాల ద్వారా మీ శరీర అంతర్గత వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you all.